Welcome to R K Kanna creations. Friends, మనకి ఇక్కడ తెలంగాణ రాష్ట్రం నాగర్ కర్నూలు జిల్లా తాడూరు మండలం తాడూరు గ్రామంలో నిర్వహిస్తున్నటువంటి నూతన సంవత్సర మరియు సంక్రాంతి సందర్భంగా అఖిల భారత ఒంగోలు జాతి సీనియర్ విభాగానికి వచ్చినటువంటి జత మనకి ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నటువంటి జత.
వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు టౌన్ ఓఎంఆర్ కాలనీ ద్వారశాల గురివిరెడ్డి గారండి.
ఈ ఒక జత ఒక సింగిల్. దీనికి పొత్తే పడుతుంది
బంటుపల్లి శివ గారు, పిఆర్పల్లి,
పిఆర్పల్లి. ఎటు సైడ్ పోతుంది ఇది?
రైట్ సైడ్, లెఫ్ట్.
రైట్ సైడ్, వాళ్ళు లెఫ్ట్. వాళ్ళది ఎక్కడుంది?
అది అక్కడ షెడ్ దగ్గర.
షెడ్ దగ్గర ఉంది. మీరేనా?
Dwarshila Gurureddy, Y M R colony, Proddatur, Kadapa district. ఇప్పుడు సీనియర్లు దిగి నాలుగు పందాలు ఆడినాయి. నాలుగు ఫస్ట్ కొత్తపల్లి ఒకటి మా ఏరియాలోనే, ఇంకోటి మొన్న ఇక్కడ పులివెందుల ఒకటి ఆడినాము, ఇంకోటి ఏమేసేది దేవరాజు గట్టు.
ఏం ప్లేస్లో అన్న మామూలు?
కొత్తపల్లి ప్లేస్ ఏం లేదు, దేవరాజు గట్టు పులివెందుల కూడా ఫస్ట్, రెండు ప్లేస్ ఫస్ట్, కొండాయి సంకాడ ఫిఫ్త్ ప్లేస్.
Fifth place. మామూలుగా ఈ జత జతతోటి ఈ పొత్తు ఆడిన దాంతో లేదు, ఎప్పుడు ఆడలేనా?
పొత్తుకు ప్లేస్ లేదు.
ఫస్ట్
పొత్తు ఆడినాం, దీన్ని ఆడినాం పులివెందుల కానీ ఆరో ప్లేస్.
ఆరో ప్లేస్. ఓకే ఓకే. మరి మొత్తానికి ఈ జత
ఆ జత ఆ జత రెండు ఫస్ట్లు.
రెండు ఫస్ట్లు. ఇది పొత్తు బంటుపల్లి శివాగారు, పిఆర్పల్లి, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా.